హలో సార్ హై జకీర్ ఎస్ సార్ యోగి ఆదిత్యానంద్ గారు ముందే చూడడం జరుగుతుంది అఖండ మూవీ ఎలా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు ఈ సినిమా నేను మొదటి రోజే చూస్తానని చెప్పారంట అంటే అఖండ టూ దానికి వచ్చిన క్రేజ్ అది చూస్తే అంటే మేబీ బాలయ్య గారు ఫస్ట్ ప్యాన్ ఇండియా మూవీ ఇది అనుకుంటా రీసెంట్ గా ఒకటి వచ్చింది ఆ సినిమాను కూడా ఒక మోస్తరు ప్యాన్ ఇండియాలో చేశారు కానీ పూర్తి స్థాయిలో చేయలేదు బట్ ఇది అఖండ టూ మాత్రం ఆ ప్యాన్ ఇండియా లెవెల్లో తీసుకురావడానికి స్టార్టింగే ముంబైలో లాంచ్ చేశారు ముంబైలో కూడా అసలు బాలీవుడ్ వాళ్ళు బెంబేలు ఎత్తిపోయారు అన్నట్టుగా బాలయ్య గారి స్పీచ్ ఆయన హిందీ కూడా చాలా బాగా మాట్లాడతారు తర్వాత వైజాగ్ లో జగదాంబ థియేటర్లో ఒకటి లాంచ్ చేశారు ఆ తర్వాత కర్ణాటక బెంగళూరా బెంగళూరు అవుట్ కట్స్ ఏదో చిక్బల్లాపూర్లో ఎక్కడో చేశారు దానికి కర్ణాటక సూపర్ కన్నడ సూపర్ స్టార్ శివన్న శివరాజ్ కుమార్ వచ్చారు శివరాజ్ కుమార్ గారికి బాలయ్య గారికి ఎన్నో ఏళ్ళ నుంచి కుటుంబ నేపథ్యంతో కూడిన అనుబంధం అయితే ఉంది సో ఇప్పుడు మరలా ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారిని కలవడం ఆయనకు ఒక త్రిశూలం బహుకరించడం అంటే ఆ ట్రైలర్లో కూడా ఏముంటుందంటే దీన్ని ఎవడు ఏ వచ్చినా ఏం చేయలేడు ఎవడు దీన్ని పెకిలించలేడు ఎప్పటికీ నిరంతరంగా ఉండేది సనాతన హిందూ ధర్మం అనేలాగా ఒక ట్ర ట్రైలర్ లో మనం చూపిస్తారు సో ఈ మధ్య కాలంలో సనాతన ధర్మం హిందూ ధర్మం సంబంధించిన సినిమాలు ఏ వచ్చినా కూడా బ్లాక్ బాస్ట్ అవుతున్నాయి మీరు కార్తికేయ నుంచి తీసుకోండి కాంతార తీసుకోండి కాంతార చాప్టర్ వన్ తీసుకోండి ఏది కూడా సో ఇట్లాంటి సినిమాలు చావా చావా కానీ హరిహరి వేరేమలు కూడా ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి సినిమా పెద్దగా ఆడకపోయినా సో ఒక రకమైన సనాతన ధర్మంతో కూడిన సినిమాలు రావడం నార్త్లో బాగా ఆదరిస్తున్నారు సౌత్ కన్నా వాళ్ళేంటి అంటే మన వేదాలు పురాణాలు ఇతిహాసాలు వాటి ప్రకారము ఎక్కువగా ఇవి రియలిస్టిక్గా జరిగింది ఉత్తర భారతదేశంలోనే దక్షిణ భారతదేశం కన్నా సో దక్షిణ భారతదేశం ఒకప్పుడు అంత అడవులు చెట్లు అలాగే ఉండేదంట కాబట్టి ఉత్తర భారతదేశంలోనే ఎక్కువగా జరిగింది కాబట్టి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు అరే ఇక్కడ జరిగింది బట్ సౌత్ వాళ్ళు ఎంత బాగా తీస్తున్నారు సౌత్ ఇండియన్ వాళ్ళు అని మరి కాస్త ఇంప్రెస్ అవుతున్నారు బాలీవుడ్లో నార్త్ మీడియా అంతా కూడా అరే సౌత్ వాళ్ళు తీసినట్టుగా మీ నార్త్ వాళ్ళు ఈ వాళ్ళు ఎందుకు అయ్యా తీలేకపోతున్నారు అని చెప్పి పైపెచ్చు విమర్శలు విమర్శలు రాసేస్తున్నారంట పేపర్లలో ఓకే సో ఈ మొత్తం మీద అఖండ టూ పైగా బోయ్పాటి కాంబినేషను బోయిపాటి బాలయ్య కాంబినేషన్ ఇది నాలుగో సినిమా ఇప్పటి చేసిన మూడు సినిమాలు కూడా బాలయ్య గారి కెరియర్ని ఆయన చాలా కెరీర్ లో చాలా బ్లాక్ బాస్టర్ చూశాడు చాలా హైట్స్ చూశాడు ప్రతి సంక్రాంతికి ఒక సినిమా వచ్చేది ప్రతి సంక్రాంతి సినిమా బాలయ్యాబు బ్లాక్ బాస్టే అంటే నా నా చిన్నతనంలో అట్లాంటిది బాలయ్య బాబు బోయిపాటి కాంబినేషన్ అంటే ఇంకా ఇమేజ్ పెరిగిపోయింది ఫస్ట్ సింహ అది డిఫరెంట్ ఒక డాక్టర్ వృత్తిలో ఉంటూ కూడా అన్యాయాన్ని సహించలేని ఒక డాక్టర్ క్యారెక్టర్ తర్వాత లెజెండ్ లెజెండ్ ఇంకా అదొక అల్టిమేట్ అనమాట రెండు డ్యూయల్ రోల్ తీసి క్లైమాక్స్లో ఆ రాజకీయాల్లోకి వెళ్తే ఎలా ఉంటుంది అనే దాని మీద రావడం అప్పట్లో ఎలక్షన్స్ టైంలో కూడా ఇందులో రాజకీయాల్లోనే ఆప్షన్ పెట్టారు కదా ఆ సినిమా ప్రదర్శించకుండా ఎలక్ ఎన్నికలు అయ్యే వరకు ఆపివేయడం అంటే అంత సెన్సేషన్ అయిపోయింది లెజెండ్ ఇక మూడోది అఖండ ఒక్కసారి పానిక్ అయిపోయి ప్రపంచమంతా కోవిడ్తో ఇంటి పట్టున్న వాళ్ళకి థియేటర్లకు మళ్ళీ రప్పించేలా చేసింది అఖండ మూవీ అది పైపెచ్చు నిజంగా బాక్సులు బద్దలైపోయాయి బికాజ్ ఆఫ్ తమన్ మ్యూజిక్ సింహాకి గారి మ్యూజిక్ లెజెండ్కి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అఖండకి తమన్ ఇప్పుడు అఖండ టూ కూడా తమన్ అఖండ తమన్ మ్యూజిక్ ఎలా ఉండదు నిజంగా అమెరికాలో థియేటర్లో బాక్సులు ఆ సౌండ్కి ఓఫర్స్ పగిలిపోయాడు ఇప్పుడు కూడా తమన్ గారు కూడా ఏమంటున్నారు మళ్ళీ మీ ఓఫర్స్ మీ బాక్సులను కూడా రెడీ చేసుకోండి ఈసారి కొంచెం పగడబందిగా గట్టిగా తయారు చేయండి ఆయన మీరు ఎందుకు ఈ మిగతా వాళ్ళు కూడా కంపోజ్ చేస్తున్నారు బట్ బాలయ్య గారు అంటే నాకు తెలీదు బాలయ్య గారు నాకు ఒక తండ్రితో సమానం ఆయన సినిమా అనేసరికి నాకు తెలియకుండా పోనకు ముంచేసి కొట్టేస్తా అని చెప్పి ఆయన చెప్తున్నారు నారా భువనేశ్వర్ గారు కూడా ఒక కామెంట్ కూడా చేశారు సారీ తమన్ ఎస్ తమన్ అనాలా నందమూరి తమన్ అనాలా అన్నట్టుగా అంటే అంతగా బాలయ్య బాబుతో ఎవరు కనెక్ట్ అయినా ఇంకా లైఫ్ లాంగ్ రిలేషన్ ఉంటుంది వాళ్ళతో అన్ని అన్ని విధాలుగా అంటే మాట్లాడేటప్పుడు కూడా ఇవాళ ముహూర్తం సరిగ్గా లేదమ్మా రేపు పలానా గంటకి ఆ టైం మధ్యలో ఫోన్ చేయని చెప్తాను అంతగా ఫాలో అవుతాడు బాలయ్య గారు ఒక సిస్టమేటిక్గా సో ఆయన చెప్పాడంటే అవుద్దు కూడా అంటే మేబీ ఆయన ఉప ఉపవాస దీక్షణాపరడో ఏంటో మరి తెలియదు కానీ ఆయన కొడుకుని చెప్పాడంటే అవి జరిగిపోతాయి బాలయ్య గారు చెప్తే సో అట్లా అంత నమ్మకంగా అంత ఇష్టంగా ఎవరినైనా ప్రేమించారంటే బాలయ్య గారు ప్రేమ ఇంకా ఆయన నిజంగా ప్రేమతో చంపేస్తాడు ఆయన అంతగా చూసుకుంటాడు ఆయన సో అలాంటి బాలయ్య గారు అటు ముంబాయి అటు ఉత్తరప్రదేశ్ ఏదైతే పుష్పాకి అంత క్రేజ్ వచ్చిందో ఇప్పుడు ఒక టూ కూడా అలాంటి క్రేజ్ వస్తుంది బాలయ్య గారు ఫస్ట్ ప్యాన్ ఇండియా మూవీ ఆ సిక్స్టీస్లో అంత ఓపిక సిక్స్టీస్ దాటిన ఆరు పదులు దాటిన హీరోల్లో అంత ఓపిక అన్ని దగ్గరలోకి వెళ్ళి లాంచ్ చేసి పబ్లిసిటీ చేస్తున్న హీరోలు ఎవరున్నారు చెప్పండి బాలయ్య గారు తప్ప మిగతా వాళ్ళందరూ రిలీజ్ చేసినా బాలయ్య గారు లాగా ఇలాగ అన్ని రాష్ట్రాలు తిరిగే ఇది లేదు బాలయ్య గారు లాగా అంత హిందీలో ఉర్దూలో కూడా కవిత్వం చెప్తాడు ఆయన సో అటువంటి బాలయ్య గారు ఇప్పుడు ఇండియా మూవీ చేయడం పైగా నిన్న మొన్న కూడా పేపర్ కూడా రాశాడు ఇంతవరకు బాలయ్య గారికి వరుసగా నాలుగు హిట్ ఇచ్చిన దర్శకుల్లో ఈయన మూడో వాడట బా బోయపాటి ఫస్ట్ కోడిరామకృష్ణ గారంట అప్పట్లో మంగారు మనవుడు లాంటి సూపర్ హిట్స్ ఇచ్చారు ఆయన మువ్వు గోపాడు ముద్దులు కృష్ణయ్య ఏవో ఉన్నాయి తర్వాత బి గోపాల్ గారు ఇచ్చారంట బి గోపాల్ గారు అంటే మీకు చెప్పక్కర్లేదు లారీ డ్రైవరు రౌడీ ఇన్స్పెక్టర్ తర్వాత సమరసింహారెడ్డి నరసింహనాయుడు అవన్నీ మరి ఒకదాని కూడా మించిన బ్లాక్ బాస్టర్లు ఇప్పుడు బోయ్పాటి బాలయ్య గారి కాంబినేషన్ సింహ లెజెండ్ అఖండ అఖండ టూ సో అట్లాంటి ఒక అన్స్టాపబుల్ లాంటి ప్రోగ్రామ్ చేసిన ఒక టీవీ షో చేసిన ఏది చేసినా కూడా బాలయ్య గారికి బ్లాక్ బాస్టర్ ఇప్పుడు అఖండ టూ కూడా తాండవం ఎలా ఉండబోతుంది పేరే తాండవం క్యాప్షన్ అఖండ టూ కింద తాండవం అంటే శివుడు పరమశివుడు నృత్యం తాండవం అంటారు అటువంటి దానికి ఈ సినిమాకి వాళ్ళ చిన్నమ్మాయి సమర్పణలో చేస్తుంది అంటే సగం ప్రొడ్యూషన్ ఆవిడే ఉంది ఆవిడ ఈ మధ్యకాలంలో ఒక జ్యువెలరీ యాడ్ చేసింది అది ఒక సూపర్ హిట్ ఆవిడ అన్స్టాపుల్ ప్రోగ్రామ్ కూడా కొంత కాస్ట్యూమ్స్ ఒక డిజైన్ చేసింది అది సూపర్ హిట్ ఇప్పుడు సినిమాకి సమర్పణ చేయబోతుంది అంటే ఒక భూము అది కలుతున్నప్పుడు ఎక్కడికి మీరు చూడండి ఏ జనరేషన్ అయినా ఎక్కడికి ఏ అకేషన్ కానీ ఏదైనా ఊరికే స్టెప్ వేసాడంటే జై బాలయ్య అనకుండా ఎవ్వరు స్టెప్ వేయడు అది పబ్ అవనివ్వండి వినాయక చవితి అవ్వండి దసరా అవ్వండి సినిమా వేడుక అవనివ్వండి ఎక్కడైనా జై బాలయ్య అ నినాదాలు రావాల్సింది అదొక స్లోగన్ లాగా అయిపోయింది ఇప్పుడు బయటికి మనం ఇప్పుడు వెళ్తే సనాతన ధర్మంలో జై శ్రీరామ్ అని ఎలా అనుకుంటారో ఒక పండగ పుండము ఒక అకేషన్ లాగా ఫైట్ చేసి ఒక అకేషన్ లాగా ఎంజాయ్ చేసి డాన్స్ చేస్తున్నారంటే ఖచ్చితంగా జై బాలయ్య అనాల్సిందే అంటే అంతగా చొచ్చుకుపోయారు ఆయన అంటే వయసుతో సంబంధం లేకుండా ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఆ కాలేజ్ అమ్మాయిలు కూడా జయబాలయ్య అనుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారంటే ఆయన దాన్ని ఆస్వాదిస్తున్నాడు ఆయన ఈ లో కూడా సో పైగా ఒకవైపు రాజకీయం హిందూపురం ఎమ్మెల్యే మరోవైపు క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ డిండో అబ్రికన్ హాస్పిటల్ మరోవైపు సినిమాలు పబ్లిసిటీ క్యాన్వాసింగ్ అసలు ఎలా ఎలా ఒక మనిషికి ఇరవై నాలుగు గంటలు సరిపోతుందా అనిపిస్తుంది కదా బాలయ్య గారు చూస్తే మేబీ అదే అతని సక్సెస్ ఫార్ములా ఏమో ఎప్పుడు కూడా ఒక ఇన్నేళ్ళ కెరియర్లో యాభై ఏళ్ళ కెరియర్లో యాభై ఒకటి కూడా అయిపోయిందేమో ఒక్కరోజు కూడా సెట్కి పది నిమిషాలు ఐదు నిమిషాలు లేట్ ఒక్క నిమిషం కూడా లేటుకు వచ్చిన దాఖలా లేవంట మేబీ అదే సక్సెస్ ఫార్ములా ఏమో ఆయన వెనుక ఆ శక్తులు అలా పనిచేస్తాయేమో అని మళ్ళీ ఎన్టీఆర్ గారి తర్వాత మళ్ళీ అంత ఎథిక్స్ ఆ టైమింగ్ అది బాలయ్య గారికే చెల్లింది